అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో పన్నీర్ గ్రేవీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. రోటీలోకి బిర్యానీలోకి బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టేసుకోండి. ఒక ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగ మొగ్గలు, ఒక టీ స్పూను గసగసాలు, నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు, చిన్న అల్లం ముక్క వేసుకుని సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా వేగినాక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకుని సరి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వేసుకుని సిమ్లో పెట్టి ఇవి దోరగా అయ్యే వరకు వేయించుకోండి. చిన్న ఎండు కొబ్బరి ముక్కను కూడా వేసుకోండి. ఇలా వేగుతాయి. ఇలా వేగినాక పక్కన పెట్టుకోండి చల్లారే వరకు. ముందుగా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ గిన్నెలోకి తీసుకుని మూత పెట్టి ఒకసారి మిక్సీ వేసినాక ఒక వాటర్ గ్లాస్తో వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వేస్తూ బాగా మెత్తని పేస్ట్ అయ్యే వరకు వే మిక్సీ వేసుకోండి. ఈ విధంగా ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుందండి, ఎక్కువ ఆయిలే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ముందుగా పట్టిన మిక్సీ పేస్ట్ వేసుకుని సరిపడా సాల్ట్ వేసి అర స్పూన్ పసుపు వేసి సిమ్లో పెట్టి వేయించుకోండి. ఎంత ఎక్కువ వేయించుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఒక టమాటా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుని మూడు పచ్చిమిర్చి వరకు ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇలా వేయించుకోండి. ఇందులో రెండు పెద్ద స్పూన్ల కారం వేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాక పూర్తిగా వేగింది అను ఇలా ఆయిల్ పైకి తేలినాక ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పడుతుందండి, వేసుకోండి. వేసుకుని ఫస్ట్ మీడియం మంటలో మూత పెట్టి ఉడికించుకోండి. ఒక రెండు వందల గ్రాముల పన్నీర్ తీసుకున్నానండి. తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు వేయించి తీసుకుంటే పన్నీర్లో వచ్చే గ్రేవీ పీల్చుకోదండి, అందుకనే నేను డైరెక్ట్ వేస్తాను. మీకు ఇష్టమైతే కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసైనా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకోండి, దగ్గర పడుతుంది కదా, సిమ్లో పెట్టేసుకుని ముందుగా కట్ చేసిన పన్నీర్ని ఇందులో వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టండి. పది నిమిషాల తర్వాత తీసుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. ఈ పన్నీర్ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చపాతీల్లో కానీ ఇలా వెజ్ బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది. అంతేనండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.